నమస్తే, నేను ప్రియా. Welcome to News24hours TV. Suryapet జిల్లా తిరుమలగిరి మున్సిపల్ చైర్పర్సన్ పై నెగ్గిన కాంగ్రెస్ పార్టీ అవిశ్వాసం. తిరుమలగిరి మున్సిపల్ కేంద్రంలోని పురపాలక సంఘం కార్యాలయంలో బుధవారం ఆర్డీఓ వేణుమాధవరావు అధ్యక్షతన జరిగిన అవిశ్వాస తీర్మానంలో కాంగ్రెస్ పార్టీ అవిశ్వాసంలో నెగ్గింది. అవిశ్వాసానికి అనుకూలంగా 15 మంది సభ్యులు ఉండగా 13 మంది సభ్యులు చేతులు లేవడంతో అవిశ్వాసం నెగ్గినట్లు తెలిపారు. ఎక్స్ అఫీషియల్ సభ్యుడిగా హాజరైన ఎమ్మెల్యే ముందు శామ్యూల్ దీంతో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆనందం వ్యక్తం చేశారు.
నమస్కారాలు. ఇవాళ తిరుమలగిరి మున్సిపాలిటీకి సంబంధించిన చైర్మన్ నో కాన్ఫిడెన్స్ మోషన్ ఏదైతే అవిశ్వాస తీర్మానం ఏదైతే ఉందో, అది కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము గౌరవ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నోటీసెస్ ఇవ్వడం జరిగింది. Under section 37 of Telangana Municipality Act 2019 అనుగుణంగా మేము సభ్యులందరికీ నోటీసెస్ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ఇవాళ అంటే 20 తారీఖున మార్చ్ 11 గంటలకు సభ్యులను అందరినీ సమావేశపరిచి వాళ్ళ వాళ్ళ ఏదైతే ఉందో తీసుకొని వాళ్ళ హ్యాండ్ రేజింగ్ చేతులు ఎత్తడం జరిగింది. వాళ్ళు చైర్మన్ మీద అవిశ్వాస తీర్మానము ప్రకటించారు. సో ఇందులో భాగంగా చైర్మన్ ఇవాళ నుంచి ఏదైతే ఉందో ఆ చైర్మన్ ఏవైతే ఉంటే సీజ్ అవుతాయి. సో ఏమన్నా ముందు ముందు రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో, ఈ రిపోర్ట్స్ ఇవాళ చేసిన యాక్టివిటీ ఏదైందో ఆ యాక్టివిటీ కూడా మేము ఈ సమావేశానికి మొత్తం రిపోర్ట్స్ అన్నీ కూడా కలెక్టర్ గారికి మళ్ళీ 2 గంటలకు మళ్ళీ సెకండ్ ఫేజ్ ఉంటుంది, అదే వైస్ చైర్మన్. తప్పకుండా మళ్ళీ ఆ సమావేశం అయినాక అది ఏదైతే ఉందో టైం టు టైం మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం. Thank you సహకరించినందుకు.
Thank you, thank you very much.
నాయకత్వం!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! సామేలన్న గారి నాయకత్వం! సామేలన్న గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! సామేలన్న గారి నాయకత్వం! సామేలన్న గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
బాబు, రైట్.
రైట్. జై కాంగ్రెస్, జై సామేలన్న.
అయినా మన కిలో ఉంది.